ఆయన అన్ని రకాలు వేస్తారు. ఫలానా ప్రక్రియ అనే దానికే ఆయన పరిమితం చేసుకోలేదు. వీరి ముగ్గురు మధ్యలో స్నేహం అంటే నిజంగా చాలా ఆనందం, ఆశ్చర్యం కలిగించే అంశం. నాకు ఈ అబ్స్ట్రాక్ట్ ఆర్ట్కి సంబంధించి ఎస్వి రామారావు గారు చాలా మంచి స్నేహితుడు. ఆయన ప్రస్తుతం మీకు అందరికీ తెలిసిన ఆయన అమెరికాలో ఉంటారు.
ఆయన కూడా ఉప్పాడ వేణుగోపాల శిష్యుడే.
ఆయన కూడా వేణుగోపాలం గారి శిష్యుడే. ఆయన నాకు మంచి స్నేహితుడు ఎస్వి రామారావు గారు. ఇప్పుడు ఈ అబ్స్ట్రాక్ట్ ఆర్ట్ అంటే అది ఒక మనం తలెత్తి చూస్తే కనపడే మేఘం లాంటిది. అది ఒకరికేమో గుర్రం మొహంలా కనపడుతుంది, ఇంకోటికేమో ఒక నదిలా కనపడుతుంది, ఇంకోటికి సముద్రంలా కనపడుతుంది. అంటే చూసే వాళ్ళని బట్టి, వాళ్ళ యొక్క అర్థం చేసుకోగలిగిన స్థాయిని బట్టి తెలిసేది అబ్స్ట్రాక్ట్ ఆర్ట్. ఆయన ఎస్వి రామారావు గారు మరి ఆయన పెయింటింగు అక్కడ ఆ పాశ్చాత్య దేశంలో పికాసో గారి పెయింటింగ్ ఉన్న గ్యాలరీలో పికాసో గారి పెయింటింగ్ పక్కన పెట్టారనంటే మరి వేణుగోపాలం గారి శిష్యుడు ఆయన వేసిన అబ్స్ట్రాక్ట్ పెయింటింగు పికాసో గారి పెయింటింగ్ పక్కన పెట్టారంటే ఆయన గురువు గారు ఎటువంటి వారు, ఆయన సహాధ్యాయుడైన వాస్ గారు ఎటువంటి వారు, వారి ప్రతిభ ఏంటి, నిజంగా ఇవన్నీ కూడా మనల్ని అప్రతిభుల్ని చేయటం అంటారే అటువంటిదని చెప్పి నేను వ్యక్తిగతంగా భావిస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మృత్యుంజయరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభాయ నమః. చిరస్మరణీయులు కెఎస్ వాసు గారు. ఆయన చిత్రాలు ఒక్కొక్క చిత్రం ఆయన కాల పరిమితిని, కాలాన్ని గుర్తు చేస్తాయి.
వారి నాన్నగారు వర్క్కి తగ్గట్టుగా వీరు కూడా అద్భుతమైనటువంటి ప్రతిభతో చిత్రీకరణ చేసేవారు. వీరు భిన్న శైలిలో ఒక్కొక్క పెయింటింగ్ వేయడానికి ఈ అబ్స్ట్రాక్ట్ ఫామ్ని వెస్ట్రన్ ఆర్ట్ నుంచి ఉద్భవించింది. ఆయనతో మాట్లాడాలంటే మితభాష అన్నారు, చాలా జ్ఞాన సంపన్నులైన విజ్ఞాన గని. ఆయన అద్భుతమైనటువంటి కళా సేవ కళాదర్శనం ద్వారా చేస్తూ నా చిన్నతనం నుంచి కూడా పెద్దలందరూ పూజనీయులందరూ కూడా అక్కడ ఉన్నారు. వారికి నేను చాలా చిన్నోడిని. మొదటిమొట్ట ఈ ఊర్లో ఆంధ్ర అకాడమీ ఆఫ్ ఆర్ట్ వెళ్ళేవాళ్ళం. ఆంధ్ర అకాడమీ ఆఫ్ ఆర్ట్స్ వాళ్ళ యొక్క బొమ్మలు ఎగ్జిబిట్ చేస్తుంటే ఆ స్థాయి మనం సరితూగలం. అంటే అవార్డులు ఇచ్చే పరిస్థితిని కానీ సెలెక్ట్ చేయడం కానీ ఆ బొమ్మని చాలా విభిన్నమైనటువంటి, అంటే ఆధునిక పోకడలు కలిగినటువంటి చిత్రీకరణ మరియు సొంత శైలిని మేళవించే చిత్రాలకు మాత్రమే ఆ యొక్క ఎగ్జిబిషన్లో హైదరాబాద్లో జరిగేటువంటి ఎగ్జిబిషన్ స్థాయిలో విజయవాడ అద్భుతంగా ఆ ప్రదర్శన జరిగేది. అందులో నుంచే ఆ ప్రదర్శన ద్వారానే మనం ఈ స్థాయిలో నేర్చుకోవాలంటే ఇక్కడ స్థాయి సరిపోదని నేను రాజమండ్రిలో దామెర్ల రామారావు గారు ఆర్ట్ స్కూల్లోని నేను ఒక అకాడమీ స్టైల్లో ఉండాలనే ఉద్దేశంతో మా మేనమామ గారు వీరందరూ కూడా తీశారు. దానికి ముందుగా మా సన్నాల వరప్రసాద్ మాస్టర్ గారు, అలానే టీవీ గారి యొక్క సంస్థ నుంచి నా యొక్క ప్రతిభను గుర్తించే అవార్డు వాళ్ళ సొసైటీ ద్వారా క్రియేటివ్ ఆర్ట్ అకాడమీ ద్వారా ఇచ్చారు. చిన్నాడే ఈ అవార్డులు పొందాను. కానీ విజయవాడలో ఉన్న పెయింటింగ్ శైలికి తర్వాత హైదరాబాద్లో ఉన్న పెయింటింగ్ శైలికి ఒక వారధిగా వీరు వర్క్ చేసేవాడు. అంటే హైదరాబాద్లో పెయింటింగ్స్ ఈ అకాడమీ స్టైల్లో ఉండే వాటిలో కొత్త పోకడలు చూశారు. అంటే బిఏ రెడ్డి గారు కానీ మనం చూసినట్టయితే బిఏ రెడ్డి గారు కూడా వీరు ఇక్కడ కొప్పాల వేణుగోపాల గారి యొక్క శిష్యులే వారు. అలాగే ఇప్పుడు చెప్పినట్టు ఎస్వి రామారావు గారు వీరి యొక్క వివిధ వివిధ పద్ధతుల్లో చేసేవారు వర్క్లు. ఎక్కువగా వీరు ఎన్ని అబ్స్ట్రాక్ట్ వర్క్ చేసినా సరే ఇండియన్ ఫోక్ని ఫామ్ని మాత్రం వదలలేదు. మన ఈ బొమ్మల్లో చూసినట్టయితే మనకి అర్థమవుతుంది. ఇది పాశ్చాత్య దేశాల్లో అక్కడ ఉన్నటువంటి లైటింగ్ విధానాన్ని బట్టి, వాళ్ళ వాడే కలర్లు యూజ్ చేసేదాన్ని బట్టి, క్లైమేట్ బట్టి వేసేవారు. సో దానికి కొంత వ్యత్యాసాన్ని వీరి చిత్రాల్లో మనం తప్పనిసరిగా చూడవచ్చు. అంటే ఇండియన్ లైటింగ్కి విధానాన్ని ఉపయోగించుకుంటూ రంగుల సమ్మేళనాన్ని అటు ట్రైబల్ ఆర్ట్ ఫామ్లో నుంచి వచ్చినటువంటి ఎల్లో కలర్స్ని కానీ, అట్లానే మన ప్రైమరీ కలర్స్ ఉన్నట్టు బ్లూ కానీ, రెడ్ కలర్స్ని కానీ వాడేటువంటి కలర్స్ ఏమైతే అసలు అతి సులువుగా చూడడానికి మనం చాలా చిన్న పిల్లల స్థాయిలో మన బొమ్మలు ఉన్నట్టు వేశారేంటని ఆశ్చర్యం కలిగిస్తుంది. కానీ అది ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంటే కానీ ఆ స్థాయిలో మనం చిత్రీకరణ చేయలేము. ఎందుకంటే నేను ఒక యాజ్ అన్ ఆర్ట్ టీచర్గా వర్క్ చేస్తాను కాబట్టి ఆ స్వేచ్ఛ వాతావరణం ఒక చైల్డ్ ఆర్ట్కే ఉంటుంది. అందుకనే పాబ్లో పికాసో గారు చెప్పిన మాటలు ఏంటంటే, ఒక గొప్ప ఆర్టిస్ట్గా మనం రెమ్బ్రాంట్ లాగా లేకపోతే ఇంకా మైకిల్ యాంజిల్ లాగా రెమ్బ్రాంట్ చేయొచ్చు, వర్క్ చేయొచ్చు. కానీ చిన్న పిల్లవాడి బొమ్మలు చిత్రీకరించాలని 40 సంవత్సరాలు అంటే వీరి చిత్రాల స్థాయి చూసినట్టయితే ఎంతమందిని గొప్ప గొప్ప మేధా సంపత్తి కలిగినటువంటి కళాకారుల్ని వరల్డ్ వైడ్గా ఆయన చదివారో, ఆయన ఆకలింపు చేసుకున్నారో ఆయన చిత్రాలు చూసినట్టయితే అర్థమవుతుంది మనకి. కాబట్టి వీరికి ఈ సభాముఖంగా నేను కోరుకునేదంటే, మిత్రులందరూ చెప్పినట్టు డ్రీమ్ రమేష్ గారు కానీ, తర్వాత గోళ్ళ రామారావు గారు కానీ, వీళ్ళందరూ చెప్పినట్టుగా మనం ఏం చేయాలంటే ప్రతి సంవత్సరం వారిని స్మరిస్తూ ఒక సభ నిర్వహించుకోవటం, దానికంటే ముందుగా ప్రభుత్వం ద్వారా, అకాడమీల ద్వారా అందరం విజయవాడలో ఉన్న సొసైటీలు కానీ, రాజమండ్రి నుంచే కానీ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న సంస్థల నుంచి కూడా కళాప్రపూర్ణ అనే బిరుదు కనుక ఆయనకి ఇస్తే అది ఆయనకి మనం ఇచ్చేటువంటి నిజమైన నివాళిగా ఉంటుందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నాకున్నటువంటి ఆయనతో ఉన్నటువంటి సాన్నిహిత్యం కానీ, ఎలాంటి సాన్నిహిత్యం అంటే రాజమండ్రి చిత్రకళా నికేతన్ ద్వారా 25 సంవత్సరాల వార్షికోత్సవంలో రామారావు గారి యొక్క స్టాచ్యూ పెట్టినప్పుడు వారిని మా రాజమండ్రిని ఆహ్వానించి ఇద్దరు కూడా, మేడం గారు ఇద్దరు కూడా వచ్చి 2 రోజులు బస చేశారు. అప్పుడు చాలామంది ఒక 10 మంది చిత్రకారులు అందరూ కూడా వచ్చి వాళ్ళతోటి ఎగ్జిబిషన్ పెట్టించి చేసాం. ఈ ఎగ్జిబిషన్స్ పెట్టేటువంటి ఉద్దేశం ఉందంటే మనం వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవడానికి, వాళ్ళు చేసేటువంటి క్రియని చూసి అబ్జర్వ్ చేయడానికి చేయాలి. ఆయన ఒక మాట చెప్పేవారు ఎప్పుడు ఏంటంటే, మన ఇంట్లో కూర్చొని మనం బొమ్మలు వేయటం కాదండి, 10 మందిలో ఒక వర్క్షాప్ లాంటిది చేసుకున్నట్టయితే ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుంది. అలాంటి ఇన్స్పైర్ అయ్యేటట్టుగా ఆ కళల వికాసవంతం అవుతాయి. ప్రభుత్వం ఏం చేస్తుందని కాదు, మనం ఏం చేస్తున్నాం అనేది మనం నేర్చుకోవాలి. అలాంటి గొప్ప మనస్తత్వం కలిగిన మహామనిషి ఈరోజు మన ముందు వారు లేకపోవడం మన దురదృష్టంగా భావిస్తున్నాను. వారి యొక్క పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని, వారికి ఉన్నటువంటి భావావేశాలు స్ఫూర్తిగా తీసుకొని వారు చేసినటువంటి కళాసేవకి ఒక నూలు పోగ్గా మనం కూడా కొత్త పోగడలతో రానున్న ఈ ప్రపంచానికి, యువతకి మన యొక్క శైలిని చూపించినట్టయితే వారికి మనం నిజమైన నివాళిగా అర్పించడం జరుగుతుందని సభాముఖంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి, మా మిత్రుడు రమేష్ గారికి, ఇక్కడ నుంచి వచ్చిన అందరి తరపున, అలానే ఆంధ్రప్రదేశ్ అటు తెలంగాణ వీళ్ళ యొక్క కళాప్రియులు, కళాభిమానులు ఉన్నారు, వారి అందరి తరపున కూడా నేను వారికి నివాళులు అర్పించుకుంటూ వారు మనందరికీ స్ఫూర్తిదాయకంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ జై హింద్.